మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Sir నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇంతకు ముందు ప్రభుత్వానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు చేశారు. దానికి మన real estate మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందంటారా?
ఇది రెండు విధాలుగా చెప్పొచ్చు అండి, ప్రో అండ్ కాన్స్, అంటే ప్లస్ మైనస్. ఫస్ట్ ఒక పాయింట్ ఏంటి, ఇన్ జనరల్ గత ఇరవై ఐదు సంవత్సరాల్లో ఐదు ప్రభుత్వాలు నాలుగు ప్రభుత్వాలు మారాయి. నందమూరి ఫస్ట్ కాంగ్రెస్ ఉండేది, తర్వాత నందమూరి రామారావు గారు వచ్చారు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చారు, దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చారు, దాని తర్వాత మళ్ళీ టీడీపీ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్. సో ఏ గవర్నమెంట్ వచ్చినా రియల్ ఎస్టేట్కి దోకా లేదు. ఫస్ట్ ప్రజల్లో అది క్లారిటీ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే దాని ముఖ్యమైన రీజన్ ఏంటంటే సంవత్సరానికి దాదాపు స్టాంపు, రిజిస్ట్రేషన్, డెవలప్మెంట్ ఛార్జెస్, నాలా కన్వర్ట్ ఇవన్నీ రూపంలో నాకు తెలిసి అరవై వేల నుండి డెబ్బై వేలు కోట్లు సంవత్సరానికి వస్తున్నాయి.
ఓకే.
అరవై వేలు కోట్లు అంటే పెద్ద బడ్జెట్, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. సో ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ అంత ముందు గవర్నమెంట్ దాని మీద ఏమైనా ఎక్కువ కెలికారు అనుకోండి, లాస్ ఎవరికి? సో ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా, అరి అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా లాస్ అరిటాకే. సో ఏ సీఎం వచ్చినా మనం తిట్టుకుంటూ వదలం, మరి ఏ సీఎం అని తిట్టలేదు మనం.
<laughs>
సో అది పబ్లిక్ డెమోక్రటిక్ అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పుకుంటారు, తప్పులేదు. సో ఇక్కడికి వచ్చేసరికి మీరు తెలుసుకోవాల్సింది అంటే గవర్నమెంట్ మీద hundred percent real estate depend అవ్వదండి.
ఓకే.
పాలసీలు ఉంటాయి, ఓకే. సో ఇప్పుడు మొన్న కూడా సింపుల్ ఎగ్జాంపుల్, ఆరు నెలల ముందు ఎలక్షన్ కూడా డిక్లేర్ చేశారు. ఆరు నెలల ముందు, ఐదు నెలల ముందు ఎలక్షన్స్తో భయపడ్డారు అందరూ, ఏమైపోతుందో రిజిస్ట్రేషన్ మందగించింది. కానీ ఏ బిల్డర్ రేట్లు తగ్గించాడా? ఒక్క బిల్డర్ రేట్ తగ్గించాడని చెప్పండి. మరి real estate కాకపోతే తగ్గించాలిగా, అంటే బిజినెస్ అవుతుంది. ఈవెన్ ఎలక్షన్ డిక్లేర్ చేసే కూడా సెప్టెంబర్ అక్టోబర్లో దాదాపు ఐదు వేలు ఆరు వేలు ట్రాన్సాక్షన్ జరిగినాయి ఎవ్రీ మంత్. నాలుగైదు వేలు కోట్ల ఇన్కమ్ వస్తూనే ఉంది. సో real estate ఏం ఆగలేదు, కొద్దిగా టెంపరీ కరెక్షన్ ఉంటుంది. రేట్లు పెరగలేదు కానీ రేట్లు తగ్గలేదు కూడా, రేట్లు తగ్గలేదు బట్ రేట్లు పెరగలేదు కూడా. ఎందుకంటే వెయిట్ అండ్ వాచ్లో ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ గత ప్రభుత్వంలో పర్మిషన్స్ తీసుకున్న బిల్డర్స్ ఎవరు ప్రాజెక్ట్స్ ఆపలేరు. ఆపితే ఏమవుతుందంటే వాళ్ళు పెనాల్టీ పడిపోతారు. టూ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఉంటుంది ఒక ప్రాజెక్ట్, లేకపోతే త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఉంటుంది. వీళ్ళు ఆపుకుంటూ కూర్చున్నారు అనుకోండి, వాళ్ళు పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. మేము మనం కొనుక్కునేది ఒక ఫ్లాట్ రెండు ఫ్లాట్లు, ఆయన చేసేది వెయ్యి ఫ్లాట్లు రెండు వేల ఫ్లాట్లు చేస్తారు పెద్ద పెద్ద బిల్డర్స్. సో గవర్నమెంట్కి ఇప్పుడున్న చేంజ్ అయిన దానికి నేను అన్న పెద్ద చేంజ్ ఏమి ఉండదు, కొద్దిగా స్లో డౌన్ కనిపిస్తుంది, బట్ అది టెంపరీ, తర్వాత మళ్ళీ పికప్ అవుతుంది. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ వచ్చిన తర్వాత తెలిసిపోద్ది క్లారిటీ. ఈ లోపల రేవంత్ రెడ్డి గారు కూడా ఏవో డెసిషన్ తీసుకుంటారు, ఒక మూడు నెలలు ఆరు నెలలు ఇంపార్టెంట్ డెసిషన్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. వచ్చినప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. సో ఆ పర్టికులర్ ఏరియాలో కొద్ది తేడా ఉండొచ్చు, బట్ మీరు చూసుకుంటే సీఎం గారు ఆయన అంటే నేను నెక్స్ట్ డేనో నెక్స్ట్ డేనో ఆయన ప్రసంగంలో చెప్పారు, మూడు చేంజెస్ చేశారు ఆయన. నెంబర్ వన్ ఏంటంటే ఫార్మాసిటీ అక్కడ షిఫ్ట్ చేస్తున్నాం, ఎక్కడ షిఫ్ట్ చేస్తున్నాం అనేది ప్రజలకు తెలియదు. ఎందుకంటే దానికి ఇరవై వేల ఎకరాలు, దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలు ప్లస్లో పన్నెండు వేల ఎకరాలు ఆల్రెడీ సేకరణ చేశారు, భూసేకరణ, మిగతావి చేయాలి. అది ఇప్పుడు తీసేశారు అక్కడ నుండి. సో ఇందులో రెండు రీజన్స్ ఉండొచ్చు. ఒకటి ఆయన చెప్పే రీజన్ అంటే పొల్యూషన్ సిటీలో ఉండొద్దు, అది దూరంగా ఉండాలి, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనే ఒక నినాదం. రెండోది నేను అనుకునేది అంటే ఇప్పుడు మీరు చేసిన పని నేను క్రెడిట్ కొట్టాలంటే అవుతుంది కదా, మీ క్రెడిట్ మీరు వెళ్ళిపోయారు ఆల్రెడీ పవర్లో, ఇప్పుడు మీరు చేశారని పబ్లిక్ నమ్ముతారు, కానీ నేను చేసినట్టు ఎలా తెలుస్తుంది? దాన్ని కింద మీద మార్చి ఇంకోటి పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ధరణి మారుతుందా అని అడిగారు. ధరణి నాకు తెలిసి సిస్టమ్ బాగానే ఇంప్రూవ్ అయింది, కొద్ది కరెక్షన్ ఉంటే చేసుకుని ఇంప్రూవ్ చేసి పేరు మారుస్తారు, సిస్టమ్ మార్చకపోవచ్చు.
హ్మ్.
దానివల్ల బెనిఫిట్ జరిగినప్పుడు ఎవరు మార్చరు. సో ఫార్మాసిటీ తీసి ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఏం పెట్టారు, మెట్రో పెట్టారు అక్కడ, లేకపోతే మెగా గ్రీన్ సిటీ అన్నట్టు మెగా టౌన్షిప్ అని.
హ్మ్.
సో అది పెట్టినందువల్ల వీళ్ళు చేసినట్టు పేరు వస్తుంది. ఇప్పుడు టీడీపీ ఉంటే రామారావు గారు పేరు పెడతారు ఎయిర్పోర్ట్కి, కాంగ్రెస్ ఉంటే రాజీవ్ గాంధీ పేరు పెడతారు, ఇక్కడ ఉంటే కేసీఆర్ కేటీఆర్ పేరు పెడతారు. అది సహజమే, ఇక్కడే కాదు ఎంటైర్ వరల్డ్ నడుస్తుంది అది. సో దాన్ని మనం పెద్దగా పట్టించుకోకర్లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా real estate కార్ మీరు కార్ నడితే టాప్ గేర్లో ఉంది, ఫైవ్ గేర్స్ ఉంటాయి కార్లో, మోస్ట్ ఆఫ్ the కార్స్లో ఫైవ్ గేర్ అంటే ఫుల్ స్పీడ్, మన గంటకు వంద రెండు వందల స్పీడ్ కొట్టే కార్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ స్పీడ్ నుండి మీరు టెన్ కిలోమీటర్ ఫస్ట్ గేర్కి రావాలంటే ఎంత టైం పడుతుందండి? ఒక్కసారి అంటే ఫిఫ్త్ నుండి ఫోర్త్ రావాలి, ఫోర్త్ నుండి థర్డ్ రావాలి, థర్డ్ నుండి సెకండ్ రావాలి, సెకండ్ నుండి వన్ రావాలి. సో అందుకని real estate అనేది పడిపోవడం అనేది జరగదు ఎక్కడా కూడా. మీరు గత పది పన్నెండు సంవత్సరాలు చూసుకుంటే బీఆర్ఎస్ కదా అంత ఉంది కూడా గవర్నమెంట్లో ఎప్పుడు కూడా రేట్లు తగ్గలే. సో రెండో డెసిషన్ ఏమన్నారంటే మెట్రో గురించి చెప్పారు ఆయన, ఫార్మాసిటీ మార్చిన తర్వాత మెట్రో గచ్చిబౌలి హైటెక్ సిటీ నుండి ఇటు పక్క పెడదాం. మూడోది ఇంకో మంచి స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే సిటీ నుండి ఓఆర్ఆర్ వరకు it is urban area, O R R నుండి ట్రిపుల్ ఆర్ వరకు it is suburban area, triple R R నుండి స్టేట్ బార్డర్ వరకు రూరల్ ఏరియా. ఈ మూడు కింద మూడు కేటగిరీలు. ప్లస్ ఈ ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ మధ్యలో శాటిలైట్ టౌన్షిప్స్ రెసిడెన్షియల్ టౌన్షిప్స్ డెవలప్ చేయమని ఒక పది పన్నెండు ఐడెంటిఫికేషన్ చేసి చెప్పారు. అంటే that means అంతకుముందున్న గత గవర్నమెంట్ ఒక పర్టికులర్ ఏరియాలో ఫోకస్ చేసి దాన్ని బాగా హైప్ చేశారు. అది వెస్ట్ జోన్ హైదరాబాద్కి. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే మొత్తం తెలంగాణ మేము డెవలప్ చేస్తాము అని ప్లాన్లో ఉన్నారు. అది ఎంతవరకు అవుతుందా లేదన్నది డిఫరెంట్, బట్ చేసే అవకాశం ఉంది. సో కాబట్టి నాకు తెలిసి ల్యాండ్ రేట్లు పడిపోవడం అంటూ జరగదు, పెరగడం అనేది కొద్దిగా స్లోగా ఉంటుంది. మళ్ళీ ఒక ఆరు నెలలు వన్ ఇయర్ అయితే స్టాండ్ స్టిల్ అయిపోతే యాజ్ it is వచ్చేస్తారు. అది నా తలకు opinion.
Okay sir. So real ఎస్టేట్కి గవర్నమెంట్కి సంబంధం లేదు.
లేదని నేను అనుకుంటే నా పర్సనల్ ఒపీనియన్.
<laughs>
ఎందుకంటే కొద్దిగా మేజర్ రేరా వచ్చిన తర్వాత ఇంకా మొత్తం తగ్గిపోయింది. ఎందుకంటే Paul government is already set infrastructure. హైదరాబాద్కి ఎందుకు వస్తున్నారు పబ్లిక్లో? ఇంకో పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే కొనే వాళ్ళందరూ హైదరాబాద్ ఉన్నవాళ్ళు కొనట్లేదండి. ఎంటైర్ ప్రపంచంలో మన ఇండియా హైదరాబాద్ మీద ఫోకస్ చేస్తున్నారు, ఇంపార్టెంట్ థింగ్. సో మన వాళ్ళు twenty five thirty forty percent ఉండొచ్చు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ బయట నుండి ఉన్నారు. సింగపూర్ అవ్వచ్చు, మలేషియా అవ్వచ్చు, దుబాయ్ అవ్వచ్చు, అమెరికా అవ్వచ్చు, లండన్ అవ్వచ్చు, నార్త్ ఇండియా అవ్వచ్చు, సో వెస్ట్ ఇండియా అవ్వచ్చు, ఈస్ట్ ఇండియా అవ్వచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కుంటున్నారు. ఎందుకంటే Hyderabad is one of the best city in the country, fastest growing city, cheapest rates available in the country. అని ఇప్పుడు కూడా మన ల్యాండ్ కొనుక్కుంటే తక్కువ. ఎందుకంటే మనకి మెయిన్గా న్యాచురల్ కలామిటీస్ అంటే వరదలు, తుఫాన్లు, హుడుహుడ్లు ఏముండవు. మనం ఎప్పుడు కూడా చాలా, అందుకని ఇప్పుడు మన పేరు బంజారా హిల్స్. ఇప్పుడు నేనుండే area Banjara Hills, Jubilee Hills, Kavuri Hills, Nandi Hills, Nandagiri Hills అని ఇవన్నీ ఉన్నాయి. అంటే మనం ఎలివేటెడ్ పొజిషన్లో ఉన్నాం. ప్లస్ మన దగ్గర ఏ భాషోడైనా బతుకుతాడు. ఇప్పుడు తమిళ వెళ్తే హిందీ వాడు బతకలేడు, తమిళనాడుకి వెళ్తే, నార్త్ ఇండియాకి వెళ్తే తెలుగు వాడు బతకలేడు. అట్లా మన హైదరాబాద్లో అన్ని భాషలు మాట్లాడతాం, హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఇంకా కావాలంటే ఒరియా కూడా మాట్లాడతాం, గుజరాతీ మాట్లాడతాం, బెంగాలీ మాట్లాడతాం. ఎందుకంటే అన్ని రకాల కాస్మోపాలిటన్ సిటీ హైదరాబాద్కున్న వాతావరణం. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ అన్ని పక్కలా పెరుగుతుంది, అది అడ్వాంటేజ్. ఇప్పుడు నార్త్ జోన్ పెరుగుతుంది, ఈస్ట్ జోన్ పెరుగుతుంది, సౌత్ జోన్ పెరుగుతుంది, వెస్ట్ జోన్ పెరుగుతుంది. సో హైదరాబాద్కి నాకు తెలిసి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళైనా చేయాలనుకునే వాళ్ళకి ఇప్పుడు రైట్ టైం.
ఓకే.
ఏ ఏరియాలో చేయాలి, ఎక్కడ చేయాలనేది సపరేట్గా అది మాట్లాడడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి ఫోన్ చేయొచ్చు, మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే మనం కరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత గైడ్ చేస్తాం. అది ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఏ ఏరియాలో ఏ ప్లాట్ పదివేలు గజం కొనుక్కోవచ్చు, ఐదు వేలు గజం కొనుక్కోవచ్చు, యాభై వేలు కొనుక్కోవచ్చు, లక్ష కొనుక్కోవచ్చు. అది మీ అఫోర్డబిలిటీ ఏంటి, మీ పర్పస్ ఏంటి, దాని మీద మనం డిసైడ్ చేసి చెప్తాం.
Right sir, thank you so much.
Right.